కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. అద్భుతమైనటువంటి యొక్క వాల్మీకి మహర్షి కలము నుండి జాలువారిన అద్భుతమైనటువంటి యొక్క ధార్మిక చారిత్రిక కథామృతము శ్రీరామాయణం. సుమారు ఇరవై నాలుగు వేల శ్లోకాలతో, ఐదు వందల అరవై స్వర్గలతో, ఆరు కాండలతో ఆవిర్భవించి ఆవిష్కరించబడినటువంటి యొక్క మహాకావ్యము సాక్షాత్ రామాయణం. అటువంటి యొక్క రామాయణం మన భారతీయ సనాతన ధర్మానికి ఒక మూలమైనటువంటి అద్భుతమైన కామధేను. కనుక ఈనాడు ఆ స్వామి యొక్క ప్రధానమైనటువంటిది ఏమిటంటే, శ్రీ నారద మహర్షి గారు గూర్చి వాల్మీకుల వారు అడుగుతారు. అంటే, స్వామి, నేను ఒక అద్భుతమైనటువంటి చరిత కథామృతాన్ని రాయాలనుకుంటున్నా, అటువంటి గొప్ప ఉత్తమమైనటువంటి బహవో దుర్లభ అంటే దుర్లభమైనటువంటి ఈ ఈ గుణగణాలు కలిగిన వారు ఎవరైనా ఉత్తమమైన వాళ్ళు చారిత్రికమైనటువంటి యొక్క ధర్మ మార్గ ప్రవర్తకులు ఎవరైనా ఉన్నారా అని అంటే అప్పుడు ఆయన అంటాడు, అడుగుతాడు, కోన్వస్మిన్ సామృతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత చారిత్రేణ చ కో యుక్త సర్వభూతేషు కో హిత విద్వాన్ కహ సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శన అని. ధర్మజ్ఞుడైన వాడు, కృతజ్ఞుడైన వాడు, సత్యవాక్య పరిపాలకుడు, పితృవాక్య పరిపాలకుడు, ఏకపత్నీవ్రతుడు, కోదండరాముడు, కళ్యాణరాముడు, పట్టాభిరాముడు, శ్రీరాముడు, రామో విగ్రహవాన్ ధర్మ, రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ. కనుక అటువంటి అద్భుతమైనటువంటి యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క కథామృతమే రామాయణము. అటువంటి యొక్క శ్రీరామాయణములో ఎటువంటి వాడంటే కోనసూయ అంటే అసూయ లేనటువంటి వాడు అయోధ్యారాముడు. ఈరోజు బాలరాముడిగా అద్భుతమైనటువంటి ప్రతిష్టా మహోత్సవ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ మైటీవీ వాళ్ళు చాలా చక్కగా అద్భుతంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్యమైన, భవ్యమైన, కమనీయమైన, రమణీయమైన, అద్భుతమైన, అఖండమైన, అజేయమైన, అద్వితీయమైన, అమోఘమైన, అనంతమైనటువంటి యొక్క ప్రకాశవంతమైనటువంటి యొక్క ధర్మమూర్తి శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య చారిత్రక కథామృతాన్ని ఈరోజు శ్రీరామాలయం పక్కనే చక్కగా సిద్దిపేట పట్టణంలో ఈశాన్య భాగంలో కొలువుదీరినటువంటి యొక్క మహా మహోన్నతమైనటువంటి యొక్క క్షేత్రాలలో ఒకటి రామాలయం, రెండు పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి దేవాలయం, శివాలయం. ఈ రెండు దేవాలయాలు కూడా శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ అంటే శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. ఎందుకంటే సాక్షాత్తు దేవతల చేత ప్రేరించ ప్రేరేపించబడి ప్రార్థించబడినటువంటి యొక్క శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రమూర్తిగా ఆవిర్భవించినటువంటి యొక్క ఒక గొప్ప చారిత్రిక కథ కలిగినటువంటి రామాయణం, ఆ స్వామి పూజించినటువంటి యొక్క రామేశ్వర స్వామి. అందుకని రెండు క్షేత్రాలే కాకుండా సిద్దిపేట పట్టణానికి చక్కటి ఈశాన్య భాగంలో క్షేత్రపాలకుడైనటువంటి ఎవరయ్యా మహానుభావుడు అంటే అద్భుతమైనటువంటి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వంచ హనుమా స్మరణాద్భవేత్. ఆ మహాహనుమంతుడు చక్కగా కొలువుదీరినటువంటి వాడు. కనుక సిద్దిపేట ఒక పవిత్రమైనటువంటి ధార్మికమైన భూమి. ఇక్కడ అనేకమైనటువంటి వ్రతాలు, యజ్ఞాలు, దానాలు, ధర్మాలు, తీర్థ క్షేత్రాలలో అద్భుతమైనటువంటి అన్నదానాలు. ఇవాళ సిద్దిపేట అమర్నాథ్ అన్నదాన సేవా సమితి వాళ్ళు కూడా అద్భుతంగా అయోధ్యలో శ్రీరాముడి సేవకు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణం జరుగుతుంది. అటువంటి పవిత్రమైనటువంటి పుణ్యభూమి మన పవిత్ర భూమి, సిద్ధభూమి సిద్దిపేట. కనుక ఈనాడు సిద్దిపేటలో శ్రీరామచంద్రుడి యొక్క ప్రతిష్టా మహోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని అఖండమైనటువంటి శ్రీరామ జయరామ జయ జయ రామ సమస్తమైనటువంటి యొక్క ఈ ప్రకృతికి ధర్మాన్ని, రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మస్వరూపుడైనటువంటి ఆ మహానుభావుడు వేదవేద్యే పురే పుంసే జాతే దశరథాత్మజే అంటే పరిపూర్ణమైనటువంటి యొక్క వేదములే సాక్షాత్తు రామాయణ రాముడిగా అవతరించినటువంటివి. కనుక చరితము రఘునాథశ్చ శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం అన్నాడు. ఒక్కసారి రామా అంటే చాలు అనంతమైనటువంటి యొక్క పుణ్యము లభిస్తుంది, ధర్మము సిద్ధిస్తుంది. ధర్మకార్య మార్గ దర్శకుడైనటువంటి మహానుభావుడు రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే నాథాయ రఘునాథాయ సీతాయ పతయే నమః. అటువంటి బాలరామచంద్రమూర్తి మహానుభావుడు మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం. అటువంటి శ్రీరామచంద్రమూర్తి ఒక అద్భుతంగా శ్రీరామచంద్రక ఆశ్రిత పారి గుణాభిరామ రామ సీతాముఖాంబోరుహ చంచరీక నిరంతరం మంగళమాతనోతు. సమస్తమైనటువంటి భక్తజనులందరికీ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి భవ్యమైన అనుగ్రహం కలగాలని ఇది భారతీయుల చిరకాల స్వప్నం. రామనామము యొక్క ధర్మ బలం, మహనీయుల యొక్క పుణ్యాత్ముల పుణ్యఫలం. అయోధ్య నగరంలో శ్రీరామచంద్రమూర్తి, ఆ బాలరామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం, ఇది అమృతోత్సవం. కనుక జగద్గురువైనటువంటి శ్రీ రామభద్రాచార్యుల యొక్క అద్భుతమైనటువంటి యొక్క వాగ్బలంతో చక్కటి రామాయణం, శ్రీరాముడు చక్కగా ప్రతిష్ఠా మహోత్సవం జరుపుకుంటున్నటువంటి రోజు ఇదొక పర్వకాలం, ఇదొక పవిత్ర కాలం. కనుక ఇటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి యొక్క భక్తులు చక్కగా ఆ దివ్యమైనటువంటి ఆ స్వామి దర్శనాన్ని కొందరు ప్రత్యక్షంగా చూడలేని వాళ్ళు ఈ రకమైనటువంటి యొక్క ప్రసార మాధ్యమాల ద్వారా ఆ దివ్యమైన భవ్యమైన రమణీయమైన కమనీయమైనటువంటి యొక్క అఖండ అద్వితీయమైనటువంటి ఆ శ్రీరామచంద్ర మహాప్రభువారి దివ్య దర్శనం చేసి చక్కగా స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలనని అందరినీ కూడా ఆ శ్రీరామచంద్రుడి అనుగ్రహం కలగాలని మనసారా కోరుతూ శ్రీ మైటీవీ వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు బుచ్చిరెడ్డి గారు. అంటే ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ధార్మిక కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం, సామాజిక కార్యక్రమం, సేవా కార్యక్రమం, ఎలాంటి కార్యక్రమాలైనా కూడా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాలను చక్కగా తన యొక్క ఆ యూట్యూబ్లో బంధించి అందరికీ కూడా చక్కటి ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ధర్మబంధాన్ని తెలియజేస్తున్నటువంటి బుచ్చిరెడ్డి గారికి కూడా శ్రీరాముని యొక్క దివ్య ఆశీస్సులు కలగాలని మనసారా ఆశిస్తూ స్వస్తి, శుభం.